ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక వన్ వీక్ వరకు అయితే టైం ఉంటుంది. వన్ వీక్ లోపల కూడా డెలివరీ అవ్వచ్చు. డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక ఆరు నుంచి ఏడు లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. మేబీ ఈసారి డెలివరీ అయితే సెకండ్ ఉంటుంది, సెకండ్ ఆర్ థర్డ్ ఉంటుంది. ఆవు కూడా మంచిగా తిరిగి మేసే రకమే, వాతావరణం తట్టుకొని. ఆవు పొదుగు కూడా బాగానే వచ్చింది. మనకు వన్ వీక్ టైం ఉంటుంది కాబట్టి వన్ వీక్ లోపల మనకు మంచి పొదుగు వస్తుంది. ఇంకా మంచిగా పాలిచ్చే రకమే ఆవు కూడా. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ఇబ్బంది లేకుండా. ఆవు తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు కూడా ఏం లేవు, మంచి సైజులో ఉంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది దాదాపు ఒక రెండు మూడు రోజుల టైం ఉంటుంది. ఇది డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి తొమ్మిది నుంచి పది లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. ఆవు కూడా మంచి సైజులో ఉంది. నాలుగు సన్లు పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా. పొదుగు కూడా బాగా వచ్చింది. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా మంచి సైజులో ఉంది. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఈ రెండు రోజుల లోపల డెలివరీ అవుతుంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి ఇది కూడా ఒక నాలుగైదు రోజుల టైం ఉన్నది. ఈ డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకు ఏడు లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు, ఆరు నుంచి ఏడు లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. ఈ ముడత అంతా కూడా మనకి ఈ రెండు మూడు రోజుల లోపల ఫుల్ టైట్ అయిపోతుంది. ఈసారి డెలివరీ అయితే కనుక మేబీ సెకండ్ ఉంటుంది. మనకి మంచిగా నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా మంచి సైజులో ఉంది.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా ఇంకా డెలివరీ అవ్వలేదు. డెలివరీ అవ్వడానికి రెడీగా ఉంది. ఇది కూడా ఒక దాదాపు ఒక ఐదారు రోజుల టైం ఉంటుంది. ఈ డెలివరీ అయితే కనుక మనకు దాదాపు పూటకి ఒక ఆరు లీటర్ల పైన అయితే అల్కా ఇవ్వగలుగుతుంది. ఈజీగా ఏడు లీటర్లు ఏడు లీటర్ల పైన కూడా ఇవ్వచ్చు. ఆవు మంచి సైజులో ఉంది. మంచిగా తినడం తాగడం కూడా బాగుంది. నాలుగు సన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. ఏ సన్లు కూడా ప్రాబ్లం లేకుండా తన్నడం పొడవడం లాంటిది ఎట్లాంటి ఇబ్బందులు అయితే లేవు ఆవు దగ్గర. మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్ ఇంకా డెలివరీ అవ్వలేదు. ఈసారి డెలివరీ అయితే కనుక సెకండ్ లాక్టేషన్ ఉంటుంది. ఇది డెలివరీ అవ్వడానికి ఇది కూడా దాదాపు ఒక వన్ వీక్ వరకు టైం ఉంటుంది. ఆవు డెలివరీ అయ్యేసరికి మనకు పొద్దుగంతా నిండు వచ్చేస్తుంది. బాగానే ముడుతుంది కాబట్టి మనకు ఆవు సైజు ఉంది కాబట్టి మేబీ మనకు పూటకు ఈజీగా ఎనిమిది లీటర్ల వరకు అయితే వెళ్ళొచ్చు. సెకండ్ లాక్టేషన్ కాబట్టి మనకు మంచిగా బయట తిరిగి మేసే రకమే ఆవు కూడా. మంచి సైజులో ఉంది ఆవు అయితే. తన్నడం పొడవడం లాంటి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా బయట తిరిగి మేసే రకమే. వాతావరణం తట్టుకొని మనకు అన్ని రకాలుగా సహకరించేది. మన దగ్గర అయితే వారం పొద్దు ఆవులు అవైల అవైలబుల్లో ఉంటాయి. మన అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేటు రంగారెడ్డి డిస్టిక్ షాబాద్ మండలం సర్దార్ నగర్ సంతకి కిలోమీటర్ దూరంలో నా షెడ్ ఉంటుంది. అండ్ మొబైల్ నెంబర్ వచ్చేసి nine seven double zero two eight zero one nine zero. Mobile నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుంది. మీకు నచ్చిన ఫోటో ఉంటే స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రేట్లు చెప్తాను. ప్రజెంట్గా అయితే మన షెడ్ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఒక మినిమం పన్నెండు వరకు అయితే ఆవులు అవైలబుల్ ఉన్నాయి. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ దాదాపు ఒక ఎనిమిది రోజుల వరకు అవుతుంది. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా దాదాపు పూటకు వచ్చేసి ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తుంది. దీనికి నాలుగు సన్లు బాగానే ఉన్నాయి. ఒక్క సన్లో కొంచెం తక్కువ వస్తాయి పాలు. ఈ సన్ను ఈ సన్ను తక్కువ వచ్చినా సరే దాదాపు పూటకు ఐదున్నర నుంచి ఆరు లీటర్లు ఈజీగా పోగలుగుతుంది ఆవు. దూడ వచ్చేసి ఆరు లేగ దూడ ప్రజెంట్గా మన దగ్గర అవైలబుల్ ఉంది. తినడం తాగడం కూడా మంచిగా ఉంది ఆవు. ఒక్క సన్లో కొంచెం అన్నిటికంటే కొంచెం తక్కువ వస్తాయి అంతే. ఆవు పొదువు కూడా మనకు సాయంత్రం వరకు ఈ మాదిరిగా వచ్చేస్తుంది కంప్లీట్గా. పాలు అయితే ఇస్తుంది ప్రజెంట్గా ఆరు లీటర్ల వరకు అయితే ఇస్తుంది.
ఈ సంసారాలకి.
ఆవు తన్నడం పొడవడం లాంటి ఇట్లాంటి ఇట్లాంటి ఇబ్బందులు కూడా లేవు. ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డెలివరీ అయింది. డెలివరీ అయ్యి కూడా దాదాపు వారం రోజుల దగ్గర అయితే అవుతుంది, ఆరు రోజులు అనుకోండి దాదాపు. ప్రజెంట్గా వచ్చేసి పూటకి ఆరు లీటర్లు అయితే ఈజీ వెళ్తున్నాయి ఆవు దగ్గర. మన మెయింటెనెన్స్ కనుక పచ్చి మేత ఉండి మెయింటెనెన్స్ చేయగలిగితే కనుక దాదాపు పూటకి ఈజీగా ఏడు లీటర్ల పైన ఈజీగా వెళ్తాయి. ఇది పొద్దున టెన్ పది గంటల సమయం, సాయంత్రం వరకు మనకు కంప్లీట్గా ఆవు పొద్దుగా అంతా టైట్ అయిపోతుంది, పాలు పడ్డాయి కాబట్టి. ఆవు తినడం తాగడం కూడా మంచిగా ఉంది. దూడ వచ్చేసి ఆడ లేగ దూడ ఉంది ఆవుకైతే. ప్రజెంట్గా అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. మంచిగా బయట తిరిగి మేసే రకమే, అన్ని రకాలుగా వాతావరణం తట్టుకునే రకమే. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. పొడవడం తన్నడం లాంటిది ఎట్లాంటి ఇబ్బందులు అయితే ఏం లేవు. ప్రశాంతంగా నిలబడుతుంది.
నువ్వు బుడ్డగుండంటే మాకు
ఈ ఆవు ఫస్ట్ లాక్టేషన్ ఆవు, నాలుగు పండ్లతో ఉంది. ఇంకా డెలివరీ కాలేదు, డెలివరీ అవ్వడానికి టైం ఉంది. డెలివరీ అవ్వడానికి టైం ఉంటుంది, దాదాపు ఒక నాలుగైదు రోజుల టైం ఉంది. ఆవు మంచి సైజులో ఉంది, ఫస్ట్ లాక్టేషన్. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. పొద్దు కూడా ఇంత మాత్రం వచ్చింది. ఈ రెండు మూడు రోజుల లోపల పొద్దు కూడా మనకు మంచిగా వచ్చేస్తుంది.
చెప్పు, రేటు చెప్పే ఇక మరి.
ఏమడుగు కూడా అంత పొడి చెప్పినాక ఎంత పెద్ద భార్య వాయమన్నా
గత రెండు అడిగితే నువ్వేమనలే.
డెలివరీ అవ్వడానికి టైం ఉంటుంది, దాదాపు ఒక నాలుగైదు రోజుల టైం ఉంది. ఆవు మంచి సైజులో ఉంది, ఫస్ట్ లాక్టేషన్. నాలుగు సార్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. పొద్దు కూడా ఇంత మాత్రం వచ్చింది. ఈ రెండు మూడు రోజుల లోపల పొద్దు కూడా మనకు మంచిగా వచ్చేస్తుంది.
చెప్పు, రేటు చెప్పే ఇక మరి.
ఏమడుగు కూడా.
ఈ ఆవు వచ్చేసి ప్రజెంట్గా డె డెలివరీ అవ్వలేదు ఇంకా. డెలివరీ అవ్వడానికి దాదాపు ఒక వారం నుంచి పది రోజుల మధ్యలో ఉంటుంది. హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఇది ఫస్ట్ ఫస్ట్ లాక్టేషన్ అయిపోయి ఇప్పుడు నెక్స్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్. ఇది ఫస్ట్ లాక్టేషన్ వచ్చేసి దాదాపు పూటకు ఒక ఐదు వరకు అయితే ఇచ్చింది. ఇప్పుడు ఈసారి కనుక డెలివరీ అయితే ఈసారి కనుక డెలివరీ అయితే మనకు దాదాపు పూటకు ఒక ఆరు నుంచి ఏడు లీటర్ల మధ్యలో ఇవ్వచ్చు. పొదుగు వచ్చేసి దీన్ని గిన్నె పొదుగు. పొదుగు చిన్న ఉంటుంది కానీ పాలు అయితే వెళ్తాయి. ఇంకా రా ఇంకా టైం ఉంది కాబట్టి మనకు పొదుగు ఇంకా వెళ్ళలేదు. ఇంకా బాగానే పొదుగు అయితే చేస్తుంది. మనకు ఒక టెన్ డేస్ టైం ఉంటుంది ఈజీ కాబట్టి. ప్రజెంట్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఆవులు అయితే వారం పొద్దు మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ అయితే nine seven double zero two eight zero one nine zero. Please subscribe for more videos. Thank you.